దీని మీద పెట్టు.
పడిపోతాం.
ఏడాది అప్పుడు అట్లా అయిపోయా. మసాలా ఇప్పుడు కొంచెం.
వీటికి ఒక బకెట్ కనరా నిల్లి ఈడ వాగుతాం. ఒక బకెట్ కనరా ఇచ్చి.
నాన్నని పట్టుకుంటాం నేను.
ఇది పెట్టి ఒక బకెట్. ఇట్లా అంటాడు చూడు. బుల్లప్ప నువ్వు నానం చూస్తే ఏమనిపిస్తుంది మీ అన్నకి? అందుకే పెద్ద బకెట్ కనరా అనలేదా నిన్ను? మీ పాప ఎత్తకపోతుంది.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారా? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, మరి ఇంకా సుమారు 4-5 రోజులు అయిందప్ప వర్షాలు పడి, ఇంకా పడుతూనే ఉంది. ఇంకా ఇప్పటికైనా 4-5 రోజుల నుంచి పడుతూనే ఉంది, ఇప్పటికైనా వదలలేదు. అందుకోసము వేడివేడిగా ఈ వర్షంలోనైతే మరి రాసురక వేడివేడిగా ఈ వర్షంలోనైతే పునుగులు వేస్తావా? బోండాలు.
పునుగులు కాదు, బోండాలు.
బోండాలు వేస్తానంట, చిన్న చిన్న బోండాలు వేస్తానంట. సో ఫ్రెండ్స్, ఈ వాతావరణానికి ఇంకా చూస్తారు కదా, బయట అయితే ఇంకా వర్షము ఫుల్గా కొడుతుంది. ఇప్పుడే ఇంకా ఆల్రెడీ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చినామన్నమాట, బట్టలు నానింటే. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా బ్లాగ్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి అబ్బా. అలాగే కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు కూడా చూపిస్తుంది. కొత్త వారైతే ఇప్పుడే మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, మరి దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. మరి ఒక చిన్న 2 కొమ్మలు కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర, ఒకే ఉల్లగడ్డ.
అంతేనా?
ఈ కప్పుతో కప్పు నిండా పిండి తీసుకున్నానండి. మరి మైదా పిండి బోండాలకు కావాల్సింది మైదా పిండి అనమాట.
ఇది మైదా పిండి అండి. మరి అదే మరి చెప్పలేదు కానీ అని చెప్తాను అన్నమాట నీకు.
జల్లెడ పట్టేసుకుందాం మరి.
అంతేనా? ఇంకా పెరుగు ఏమన్నా వేసేది ఉంటుంది లేదు దాంట్లోకి?
పెరుగు కలిపేతా ఉంటాం. ఒక పెరుగు ప్యాకెట్ తెప్పించుకున్నాను, ఒక పెరుగు ప్యాకెట్.
అదే వేస్తావా లేదా అనేది నేను
కలిపేటప్పుడు చెప్దామని అట్లా ఊకొచ్చినానులే. ఏం అట్లా చేస్తావు?
ముందు జల్లెడ పట్టేసుకుందామండి మరి. ఎందుకంటే జల్లెడ పట్టేసుకుంటే చాలా రోజులు పిండి ఉంటుంది కదా కొద్ది, మరి అట్లా చాలా రోజులు ఉన్న పిండిలో అయితే మరి కొన్ని ఏదన్నా పురుగులు కానీ ఉక్సులు కానీ పిన్నిలు కొట్టింటారు కదా, అట్లాంటివి కానీ ఉంటాయి. అందుకోసం జల్లెడ పట్టేసుకుంటే ఏది ఉండేది మనకు కనిపిస్తుంది.
అందుకోసం మన సేఫ్ కొరకు అయితే మనం జల్లెడ పట్టేసుకోవాల్సిందే అబ్బా. ఏమన్నా ఉండదే?
ఏమేం లేదు, పిండి అయితే బాగుండదు అబ్బా, ఏం లేదు. కాకపోతే మనం ఖచ్చితంగా జల్లెడ పట్టుకునే చేసుకోవాలి ఏది చేసుకున్నా. మనమైతే పిండి కలిపి పెట్టేసుకుందాము.
సరే.
మనకైతే వాళ్ళ పిండి అయితే కలిపేసుకుందామండి మరి.
అది కలుపు.
కొద్ది పిండిలోనే సాల్ట్ పొడి వేసేసుకుందాము.
సాల పొడి కూడా ఇప్పుడే వేసేస్తావా?
అవు. చూసి చూసి కలుపుకుందామండి మరి, ఎందుకంటే జోరుగా అయితే పిండి కానీ లేదు. మరి ఇంకోసారి వేసుకుందాంలే అన్ని మొత్తానికి పిండిలో లోపరే కలిపేసినాను.
సరిపోతుందా?
మరి చూసి వేసుకుందాంలే, తక్కువ సొక్కాల.
మొత్తానికి వచ్చేది ఇంకా మొత్తం కలిపేసేది అయిపోయినట్లేనా సురేఖ?
కలిపేది అయిపోయింది. మరి ఐటమ్స్ అయితే జీలకర్ర, చిన్నగా తరిగి పెట్టుకుని ఉల్లగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర.
మొత్తం ఓకే పని వేసేస్తావా?
సరే.
వేసేయి. అది అబ్బా, బోండాలంటే ఇట్లుండాలి చూడప్ప బోండాలు. మొత్తానికి వర్షంలోని బోండాలంటే సూపర్ సూపర్ ఉంటాయిలే. మొత్తానికి వచ్చి ఇంక కలిపేసేది అయిపోయినట్లప్ప ఇంకా.
ఒక 5 నిమిషాల సేపు అయితే ఇట్లే కొంచెంసేపు నానబెట్టేసుకుందామండి మరి.
ఒక 10 నిమిషాలు, ఇంకా కొంచెంసేపు అంటే 10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే పిండి అనేది బాగా
కొంచెంసేపు అనేది నాకు వస్తుంది కాబట్టి నేను కొంచెంసేపు అనే చెప్తాను మరి.
అందుకోసమే అబ్బా. ఇంకా అదే సురేఖ భాషలోనే కొంచెంసేపు దాన్ని ఇంకా అక్కడ పక్కన పెట్టేస్తే బాగా పులిసిపోతుంది పిండి. ఇంక అప్పుడు మనకి ఎట్లా కావాల్సి ఉంటే అట్లా బోండాలు, చిన్న చిన్న బోండాలు, సూపర్ సూపర్ బోండాలు. మరి ఈరోజు వర్షంకి అయితే చూద్దాం ఎలా ఉంటాయో. లే, ఇటు సైడ్ పెట్టు సురేఖ మరి ఇంకా అది.
సరే.
సో ఫ్రెండ్స్, మరి చిన్న చిన్న బోండాలు వేసే ముందు మనమైతే ముందుగా అయితే చట్నీ అయితే రెడీ చేసుకుందాం అబ్బా. అందుకు కావాల్సినవి అయితే ముందరనే సురేఖ రెడీ చేసి పెట్టింది. ఏవో చూద్దామండి. మరి కొద్దిగా స్పెషల్గా ఉండేటట్లు ఈసారి మనం కారం చట్నీ అయితే చేసుకుందామండి. చూద్దాం ఫ్రెండ్స్. మరి బాగా టమోటాలు అయితే బాగా పెనం మీద వేపిన టమోటాలు బాగానే ఉంటాయి. మరి అలాగే వేరుశనక్కాయలు, మరి దాంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అంటే కారము, ఉప్పు అయితే దీంట్లోనే బాక్స్లోనే ఉంది అప్ప.
చాలా ఫగ ఫగ ఉన్నది అబ్బా ఇంట్లోనైతే. గ్యాస్ అయిపోయిన దానికి లోపల పొయ్యి అంటించినాను మరి. అందుకే అస్సలు పొయ్యి సటం నుండి ఫగ బయటకు పోవటం లేదు, ఎందుకో గాలి ఇట్లే వస్తుంది లోపలికి.
బయట గాలి వాన తెలదు, ఏం చేస్తావు, లోపల ఉండదు కదా, తెలదు అనమాట. ఇంచేపు దగ్గర బట్టలు ఉతుక్కొచ్చా అయినా కూడా తెలదు, మరి ఏం చేస్తావు అబ్బా. బయట గాలి వాన పోయేసటం నుంచి గాలి ఎదురు గాలి కొడితే ఫగల్లా బయటకే వస్తుంది, ఇళ్ళల్లా ఆవరించేది ఇంక ఫగ.
గ్యాస్ అయిపోయిన దానికి పొయ్యి అంటించుకునే మరి.
ఈ గ్యాస్ అయిపోయిన దానికి ఈ తిప్పులు. అయినా పర్లేదు ఫ్రెండ్స్, మరి పొయ్యి మీద అయితే సూపర్ సూపర్గా ఉంటుంది, గ్యాస్ కంటే సూపర్గా ఉంటుంది. ఎట్టకేలకు సురేఖ అయితే ఇంక ఇప్పుడు ఇంకా బోండాలు అయితే చేస్తుంది. ఇంకా నూనె కూడా పోసింది ఆల్రెడీ బాలి పెట్టి. ఇప్పుడు నూనె వేడి చేయడం ఒకటే లేట్. ఇంకా బోండాలు పల్ల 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 ఈ వానకి కారం చట్నీ, కారం పల్లెల చట్నీతోనే సూపర్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, చూద్దాం మరి మనం కూడా ఎట్లా చేస్తానో ఎట్లా వస్తానో మరి.
10 నిమిషాల తరకల్లా ఎలా ఉన్నదో చూద్దాం మరి. బాగా పులిసిందిలే.
బాగుంటుందా?
కాసింత అయితే అన్ని వేసి ఉప్పు వేయడం మర్చిపోయినాను మరి, ఇప్పుడు మతికొచ్చింది, ఉప్పు వేసుకుందామండి.
ఇటు మూడు నీళ్ళతోనే కలుపు.
నూనె అయితే బాగా కాగింది మరి, బోండాలు ఇద్దామండి మరి.
ఓ పగ ఇట్లా కొట్లు కొడుతుందప్ప, రివర్స్ కొడుతుంది పై సటంలో నుంచి. అబ్బాయి గాలి ఎక్కువ ఉండదప్ప, పొగ పాపం సురేఖకి ఎదురు వస్తుంది, గాలి లోపల నుంచి ఎదురు వస్తుంది. అయినా పర్లేదప్ప, సురేఖ మాత్రం చాలా ఓపికతో చేస్తుంది.
ఏం అవసరం లేదు, ఫస్ట్ గ్యాస్ ఎక్కి.
లేదులే గ్యాస్ ఎక్కిస్తానులే కానీ ఓపిక మాత్రం
మన గ్యాస్ ఎక్కించేంత వరకు అసలు కుకింగ్ తీయని చేసి ఒప్పింటాను.
అంతేనే. బాగా సంగ కింది కనపడి ఆ తీరుకు పొడుస్తావు అట్లనే.
ఏంటి పడతావు కిందికి, పగ కూర్చొని చేస్తే తెలుస్తుంది నీకు.
ఓ నీ కూడా చేస్తా దానికోసం నేను కూడా చెప్తే కదా నీకు, సురేఖకి చాలా ఓపిక ఉండదప్ప అని.
ఓపిక అవసరం లేదు, గ్యాస్ ఎక్కి ఫస్ట్ అంటున్నాను.
పొయ్యి అంటారు మా పల్లెటూరులో అయితే. పొయ్యి చట్టం ఖచ్చితంగా అయితే ఉంటుంది మా పల్లెటూరులో అయితే. ఈ పొయ్యి చట్టంలో నుంచి మరి గాలి ఎనికి పమ్ముదంటారు పైన నుంచి కిందకి గాలి వానికి. బయట చూశారు కదా, చాలా గాలి వాన ఉండదు. ఇప్పుడు తగ్గిందిలే కొద్దిగా. సో ఫ్రెండ్స్, మరి మంచి నిజంగా చెప్తున్నానబ్బా, పొయ్యి మీద చేసేదానికి ఏమో మంచి కలర్ వచ్చినాయి బొండలు అయితే సూపర్ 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 ఉన్నాయి. మరి ఖచ్చితంగా అయితే వీటి టేస్ట్ చూడాల్సిందే.
పగనప్పుడే బాధపడుతుంది సురేఖ. పగ ఒకటి ఉండదు కానీ పగ ఒకటి
అట్లా చెప్తా చూడి, నాకు ఫగోటు ఉండదు కానీ బొండలు మాత్రం సూపర్ ఉండవి మా మాట అది. సో అది ఏది ఏమైనా ఫ్రెండ్స్, మరి కష్టమైన సుఖమైన ఇద్దరు పాలు పంచుకుంటాం. అందుకోసమే నేను కూడా సురేఖ సరిగ్గా ఈ పగకే ఉండను, బయట ఉండనట్లా చేసి పెట్టింది తిన్నట్ట. కష్టమైన సుఖమైన చెరి సగం భార్యాభర్తలకు అంటారు కదా, అందుకోసమే సురేఖ బాధను కూడా నానే పంచుకుంటాను. అంతేగా సురేఖ?
పో బయటికి ఏనుకుంటా పగకి.
వద్దు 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 వద్దు, నీ బాధ అనేది నాకు కూడా తెలియాల.
ఏం నా బాధ అవసరం అంటే పంచుకునేది ఫస్ట్ గ్యాస్ ఎక్కిస్తే, గ్యాస్
గ్యాస్ ఎక్కిస్తే నా బాధ పంచుకున్నట్లు అంటది.
అది
ఎక్కిద్దాం ఎక్కిద్దాం, అది కూడా ఎక్కిద్దాం, దగ్గరగా ఉండాలి అది కూడా. గ్యాస్ ఎక్కిస్తా, గ్యాస్ ఎక్కిందనే మరి ఇంక ఏడవుతుంది. చిన్న చిన్న బోండలు బా, ఈ చల్లని వాతావరణం చిన్న బోండలు సూపర్ సూపర్గా వచ్చినాయి. మరి టేస్ట్ ఎట్లుండదో దాంట్లోకి తర్వాత చేసి చూద్దాం, తర్వాత చూద్దామండి. మరి అసలు ఈ మీడియం ఫ్లేవర్ మంటకి అసలు ఈ బోండాలకి సూపర్ సూపర్గా వచ్చింది. మరి మంచి కలరు ఇక్కడ చేసి పెట్టినా చూడుగా, ఇంత మంచి కలర్ చూడుగా, ఎర్రగా లేకుండా కర్రీగా తెల్లగా లేకుండా కర్రీగా లేకుండా గోల్డ్ కలర్ వచ్చినాయి బా సురేఖ బోండాలు.
గోల్డ్ గోల్డ్ గోల్డ్.
So super Surekha, మొత్తం ఒకేసారి ఇన్ని బోండాలు వేస్తావా? 4 4 4 8 10 12 బోండాలు వేసావు సురేఖ ఒకేసారే.
ఒక పరే
Super grade.
మరి మనం బోండాలు చేయంగా మిగిలిన నూనె ఉన్నది, ఆ నూనెలో మరి మనము చట్నీ తాలింపు చేసుకుందామండి, ఎందుకంటే వేస్ట్ కాకుండా. జీలకర్ర వేద్దాము, ఎండిన మిరపకాయలు వేద్దాము, లేక కొంచెం పప్పు కరివేపాకు వేద్దామండి.
అది కొద్దిగా అట్లా పలసాగుంటే చట్నీ బోండాలేకి అద్దుకొని అద్దుకొని సూపర్గా తినచ్చు మరి.
అద్దుకొని తిన్నాక బాగుంటది.
మిరపకాయలు నంచుకొని కూడా తినచ్చా పో. రా మరి, రెడీ రా ఇంకా.
అమ్మా బోండాలు వేయడం అయిపోయింది. మరి పొగకైతే తలకాయ దిమ్మెక్కిందబ్బా. చూడండి మరిగా పొగకైనా చాలా చాలా ఇష్టంగా వేసినాను మరి బోండాలే.
అబ్బా చాలా చాలా గ్రేట్ సురేఖ నువ్వు నిజంగా.
బాగున్నాయి కదా.
అది పొయ్యి చట్టంలో నుంచి గాలి ఎదురొస్తుంది, పైనుంచి దొబ్బుతుంది.
పైనుంచి గాలి ఎక్కువ ఉండదు, వాన గాలి
బయట వాన గాలి కదా, పైనుంచి కిందికి దొబ్బుతుంది, అది ఎదురు నీ కంట్లోకి వస్తుంది.
అసలు రూమ్ లోపల రూమ్ మొత్తం నిండింది.
ఏం చేస్తావు అస్సలు బాబు, నాకే చేయాలనిపించా. తప్పదురా, అయినా కూడా తప్పదు ఈ బాధ, ఇంకెన్నాళ్ళలా దేవుడా అనుకుంటున్నాను. మరి సురేఖ మకం చూసి కాసానే దేవుడు కనకరించిన మన ఛానల్ మీద. నిజంగా బాగా నగద్దు, నేను సీరియస్గా చెప్తాను సురేఖ.
ఓకే, ఏదేమైనా తండ్రి ఓకేనండి.
సో
మరి నన్ను ఎలా వచ్చినానో బోండాలు అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టాలబ్బా. మా ఆయన మీరు ఏ కామెంట్ పెట్టినా నాకైతే ఖచ్చితంగా చదివి మరీ వినిపిస్తాను. ఇట్లా పెట్టారా, దీన్ని ఇట్లా పాటించాలా, ఇది ఇట్లా ఉంటది, దీన్ని ఇట్లా పాటించాలా అని ఖచ్చితంగా అయితే చెప్తాను. మరి అందుకోసమే మీరు నా బోండాల మీద కామెంట్ ఎలా పెడతారో ఖచ్చితంగా అయితే ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా? మరి మా ఆయన టేస్ట్ చూసాడు, చూద్దాం. మరి
అబ్బా కావాలనే సురేఖ అయితే చట్నీ పలసాగు చేసిందబ్బా, ఎందుకంటే పలసాగు ఉంటేనే నాకు ఇష్టం.
చిన్న చిన్నగా చేసినాను మరి, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా చిన్న చిన్నగా ఎన్నైనా తినచ్చు. అవి అక్క దుబ్బ దుబ్బ చేస్తే బాగుండవని చిన్న చేసినాను మరి.
సో ఫ్రెండ్స్ మరి చిన్న చిన్న బోండాలు అబ్బా, బయట వర్షం చల్ల చల్లగా దానికి లోపల వేడి వేడి బోండాలు, చిన్న బోండాలు టేస్ట్ చేసి చూద్దామండి. ఈ పల్చాడు చట్నీ ఉంటేనే సూపర్ సూపర్గా ఉంటుంది. మరి తింటురా?
బాగుండా ప్రేమరాజ్?
బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి. అబ్బా సూపర్ సూపర్ అని నిజంగా మా వాడు బాగుండవంటుంటే ఏమో అనుకుంటుంటే, కానీ నిజంగా తినిన తర్వాత చాలా చాలా సూపర్గా ఉండేవి. మొత్తానికి ఈ వెదర్కి, ఈ వాతావరణానికి అయితే ఖచ్చితంగా అయితే ఈ తిండి తినాల్సిందే. వేడి వేడిగా బోండాలు, అబ్బా ఎక్సలెంట్, నంబర్ 1 నంబర్ 1. ముఖ్యానికి వచ్చి దీంట్లోకి చట్నీ మాత్రం పలసగానే ఉండాలి ఎప్పటికైనా. కానీ ఒకటి ఆలోచన చేసుకునండి.
అవునా? ఇట్లా బోండా ఇట్టేసి రామనుకొని దీంట్లోకి బాగా మరి సంగ అంత అంటేటట్లు చట్నీ పట్టించుకున్నాను. మరి తర్వాత ఎట్టుండదు ఇది, ఎట్టుండదు ఇది ఇప్పుడు. నేనైతే ప్రతి బోండా ఇట్లే చూడు సురేఖ తినేది.
అట్లా అద్దుకొని.
మొత్తానికి వచ్చి ఇంక ఇట్లే అద్దుకొని తినేది. నువ్వేమనుకున్నా పర్లేదు, చట్నీ అయిపోతుందన్నా పర్వాలేదు.
నానేందుకు అనుకుంటాను.
సురేఖ తాలింపు ఇచ్చిన మిరపకాయ.
ఒక్క మిరపకాయ ఒక్క పార తింటివే.
తాలింపు మిరపకాయ మజే వేరు ఉంటుంది అమ్మా. సో ఫ్రెండ్స్, బోండాలు అయితే నంబర్ 1గా చేసింది తప్ప సురేఖ అయితే. నిజంగా సురేఖ చాలా గ్రేడు. ఎందుకంటే అంత లేచిన పొగలోన ఇంకా
నువ్వు ఇట్టుండాలా, నన్ను ఇట్టుండాలా.
అది ఎట్లాంటి ఫ్రెండ్స్, ఇట్లా ఉండాలంటే మరి మాట్లాడేటప్పుడు ఏమంటే నేను గింతుంటాను, నేను కనపడరాను, నువ్వు ఎత్తురుండవు కదా, నువ్వు కనపడతావు అని కాసి అంటుంది.
మళ్ళీ నన్ను
మరి ఇంకా అయినా సరేలే, నువ్వు ముందుంటే ఇంకా తెల్లగా కనపడతావు, నా వెనక్కుంటే ఇంకా నల్లగా కనపడతాను. <laughs> సో ఎనీ ఫ్రెండ్స్, మరి ఏదేమైనప్పటికీ బోండాలు చిన్న చిన్న బోండాలు మాత్రం సూపర్ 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 చేసింది సురేఖ. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఏమో చెప్తుందంటే కామెంట్ మాత్రం ఖచ్చితంగా చెప్పండి నా చేసిన బోండాల పైన అని అంటుంది.
అట్లా.
ఖచ్చితంగా అయితే ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
బాయ్.
అంతవరకు
బాయ్.
బాయ్.